ఓం శాంతి. అవ్యక్త మాసంలో బ్రహ్మాబాబా యొక్క కర్మలని మన కర్మలుగా చేసుకోవడానికి కోసము వారి యొక్క కర్మల రూపీ అడుగుల్ని ప్రతిరోజు వింటున్నాము. ఈరోజు పద్నాలుగవ కర్మరూపి అడుగు, అందరిలో యోగ్యతను నింపే కళ. అందరిలో యోగ్యతను నింపే కళ. వరదానాన్నిచ్చి యోగ్యులుగా చేయటము మరియు ఈశ్వరీయ సేవలో జోడింప చేయటము అయితే బ్రహ్మబాబాకు విశేష కళగా ఉండేది. చాలామందిని వారు భవన నిర్మాణంలో ఎంత నిపుణులుగా చేశారంటే అంత పెద్ద పాండవ భవనము, యోగ భవనము మొదలగు నిర్మాణాలన్నీ చేయించారు. మరికొందరికి లెక్కాపత్రాల నుంచే కళను నేర్పించి త్వరగా నోట్స్ వ్రాసుకునే వరదానాన్నిచ్చి లేఖాధికారిగా మరియు శీఘ్రంగా వ్రాసేవారుగా తయారు చేశారు. స్టెనోగ్రాఫర్, టైప్ రైటర్, లేదు ఇంకా షార్ట్ హ్యాండ్ నేర్చుకునే విధంగా ఇలా ఎంతోమందికి బాబా ట్రైనింగ్ ఇచ్చారు. ముందు ఏ స్కూలు లేక కాలేజీలో విద్యను నేర్చుకోని వారిని కూడా చదువుకున్న వారికంటే కూడా ఎక్కువ కుశలత కలవారిగా మరియు అనుభవజ్ఞులుగా తయారు చేశారు. ఇది బాబా కమాల్, అద్భుతము. ఏ రంగంలో కూడా నిపుణత లేనటువంటి వారందరినీ కూడా బాబా తన శక్తితో, తను ఇచ్చినటువంటి ఉమంగ ఉత్సాహాలతో అందరినీ అలా కొంతమందిని కన్స్ట్రక్షన్ సేవలో, కొంతమందికి డ్రాయింగ్ చేసేటువంటి సేవనండి, ఇంకా కొంతమందికి లెక్కాచారాలని మెయింటైన్ చేయడము, లేదు ఇంకొకరికి లెటర్ రైటింగ్ అనండి, లేదు స్టెనోగ్రాఫర్ వర్క్ కానివ్వండి, ఇవన్నిటినీ చదువుకున్న వాళ్ళకంటే ఎక్కువ ఎఫిషియెంట్గా చేసే విధంగా తర్ఫీదు ఇచ్చారనమాట. అలా అందరినీ ముందు పెట్టేటువంటి సంస్కారం బాబాలో చాలా ఉండేది. ఇది కూడా మనం నేర్చుకోవాలి. అచ్చా, ఓం శాంతి.